ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పటివరకు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారి జాబితా 1953 నుండి 2024 వరకు. ఆంధ్ర రాష్ట్రం 1953 నుండి 1956. 1. టంగుటూరి ప్రకాశం పంతులు అక్టోబర్ 1, 1953 నుండి నవంబర్ 15, 1954, కాంగ్రెస్. 2. బెజవాడ గోపాలరెడ్డి నవంబర్ 15, 1954 నుండి అక్టోబర్ 31, 1956, కాంగ్రెస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 1956 నుండి 2014. 3. నీలం సంజీవరెడ్డి నవంబర్ 1, 1956 నుండి జనవరి 12, 1960, కాంగ్రెస్. 4. దమోదర సంజీవయ్య జనవరి 12, 1960 నుండి మార్చి 11, 1962, కాంగ్రెస్. 5. నీలం సంజీవరెడ్డి మార్చి 11, 1962 నుండి ఫిబ్రవరి 20, 1964, రెండోసారి కాంగ్రెస్. 6. కాసు బ్రహ్మానందరెడ్డి ఫిబ్రవరి 29, 1964 నుండి సెప్టెంబర్ 30, 1971, కాంగ్రెస్. 7. PV Narasimha Rao September 30, 1971 నుండి జనవరి 10, 1973, కాంగ్రెస్. 8. జలగం వెంగళరావు డిసెంబర్ 10, 1973 నుండి మార్చి 6, 1978, కాంగ్రెస్. 9. మర్రి చెన్నారెడ్డి మార్చి 6, 1978 నుండి అక్టోబర్ 11, 1980, కాంగ్రెస్. 10. టంగుటూరి అనంతమూర్తి అక్టోబర్ 11, 1980 నుండి ఫిబ్రవరి 24, 1982, కాంగ్రెస్. 11. భవానీ ప్రసాద్ చిన్నకాలం ఫిబ్రవరి 24, 1982 నుండి సెప్టెంబర్ 20, 1982, కాంగ్రెస్. 12. కోట్ల విజయభాస్కరరెడ్డి సెప్టెంబర్ 20, 1982 నుండి జనవరి 9, 1983, కాంగ్రెస్. 13. ఎన్.టి. రామారావు జనవరి 9, 1983 నుండి ఆగస్టు 16, 1984, తెలుగుదేశం పార్టీ. 14. నడెండ్ల భాస్కరరావు ఆగస్టు 16, 1984 నుండి సెప్టెంబర్ 16, 1984, తెలుగుదేశం పార్టీ. 15. ఎన్.టి. రామారావు సెప్టెంబర్ 16, 1984 నుండి డిసెంబర్ 2, 1989, రెండోసారి తెలుగుదేశం పార్టీ. 16. మర్రి చెన్నారెడ్డి డిసెంబర్ 3, 1989 నుండి డిసెంబర్ 17, 1990, రెండోసారి కాంగ్రెస్. 17. జనార్దన్ రెడ్డి డిసెంబర్ 17, 1990 నుండి అక్టోబర్ 9, 1992, కాంగ్రెస్. 18. కోట్ల విజయభాస్కరరెడ్డి అక్టోబర్ 9, 1992 నుండి డిసెంబర్ 12, 1994, రెండోసారి కాంగ్రెస్.
19. N. T. Ramarao December 12, 1994 నుండి సెప్టెంబర్ 1, 1995, మూడోసారి, తెలుగుదేశం పార్టీ. 20. నారా చంద్రబాబు నాయుడు సెప్టెంబర్ 1, 1995 నుండి మే 13, 2004, తెలుగుదేశం పార్టీ. 21. YS Rajasekhara Reddy మే 14, 2004 నుండి సెప్టెంబర్ 2, 2009, కాంగ్రెస్. 22. కొణిజేటి రోశయ్య సెప్టెంబర్ 3, 2009 నుండి నవంబర్ 23, 2010, కాంగ్రెస్. 23. ఎన్. కిరణ్ కుమార్ రెడ్డి నవంబర్ 25, 2010 నుండి మార్చి 1, 2014, కాంగ్రెస్. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ 2014 ప్రస్తుతం. 24. నారా చంద్రబాబు నాయుడు జూన్ 8, 2014 నుండి మే 29, 2019, తెలుగుదేశం పార్టీ. 25. YS Jaganmohan Reddy మే 30, 2019 నుండి జూన్ 12, 2024, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ. 26. నారా చంద్రబాబు నాయుడు జూన్ 12, 2024 నుండి ఇప్పటి వరకు, తెలుగుదేశం పార్టీ.